ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ హైకమాండ్ సంచలన నిర్ణయం, సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా విన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ లైక్ చేయనట్లయితే ఇప్పుడే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం అనేది చేరుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణ సీఎం రేవంత్ కు హైకమాండ్ జలకిచ్చింది. మంత్రివర్గ విస్తరణ, పిసిసి అధ్యక్షుడు ఎంపిక వాయిదా పడింది. త్వరలో మరోసారి సమావేశం కావాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఇక మంత్రివర్గ విస్తరణపై ఆషాఢ మాసం ఎఫెక్టివ్ పడింది. మంచి రోజులు లేకపోవడంతో కేబినెట్ విస్తరణ వాయిదా వేసినట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. రాత్రి ఖార్గే నివాసంలో రాహుల్, కేసీ వేణుగోపాల్, సీఎం రేవంత్ రెడ్డి సమావేశం అయితే అయ్యారు. శ్రావణ మాసంలోనే పదవుల భర్తీ ఉండనున్నట్లు కూడా తెలుస్తుంది. పిసిసి అధ్యక్ష రేసులో మధు యాష్కి, మహేష్ కుమార్ గౌడ్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్.